అతిలోక సుందరి శ్రీదేవి కూతురు jahnavi kapoor క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వక ముందు నుంచే ఈ అమ్మడు విపరీతమైన పాపులారిటీని సొంతం చేసుకుంది. Jahnavi kapoor ను స్టార్ హీరోయిన్ గా చూడాలని శ్రీదేవి కలలు కన్నారు. కానీ ఆ కోరిక తీరకుండానే ప్రమాదవశాత్తు మరణించారు. jahnavi kapoor హిందీలో 2018లో వచ్చిన ధడక్ సినిమా ద్వారా హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత చాలా సినిమాల్లో నటించినప్పటికీ బాక్సాఫీస్ వద్ద పెద్దగా విజయాలు సాధించలేదు. అయినప్పటికీ jahnavi kapoor క్రేజ్ ఏమాత్రం చెక్కు చెదరలేదు. పైగా ఆమె ఫాలోయింగ్ గతంలో కంటే ఇప్పుడు మరింత పెరిగింది. ఇదే సమయంలో jahnavi kapoor కు తెలుగులో వరుస అవకాశాలు వస్తున్నాయి. ఎన్టీఆర్ దేవరతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన jahnavi kapoor తొలి సినిమాతోనే హిట్ ను తన ఖాతాలో వేసుకుంది. ప్రస్తుతం దేవర 2తో పాటు రామ్ చరణ్ కొత్త సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే జాన్వీ ఎప్పటికప్పుడు తన లేటెస్ట్ ఫోటోలను అభిమానుల కోసం షేర్ చేస్తుంటుంది. తన హాట్ లుక్స్ షేర్ చేస్తూ కుర్రాళ్లకు పిచ్చెక్కిస్తుంది. చీర కట్టినా, స్కర్ట్ వేసినా, ఎందులో అయినా సరే జాన్వీ అందమే వేరన్నట్టుంటుంది. ప్రస్తుతం సినిమాల కంటే web series, commercial ads, promotions కోసమే తన టైంను అధికంగా కేటాయిస్తూ ఇండస్ట్రీలో ఫుల్ క్రేజీ సెలబ్రిటీగా మారింది. పొట్టి దుస్తులతో పార్టీలకు వెళ్లడం, జిమ్ సెంటర్ నుంచి బయటకొస్తూ కెమెరాకు చిక్కడం, ఇవన్నీ జాన్వీ కెరీర్లో భాగమనే చెప్పాలి.